శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మొన్న మనము చారుమతీదేవి ప్రదక్షిణలు చేస్తూ ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందినటువంటి విధానాన్ని గురించి మనం తెలుసుకున్నాము. మనం ఈ వ్రతం ఆచరించేటప్పుడు పైగా తోర పూజ అని చేస్తాము. ఈ తోర పూజ చేసేటప్పుడు తొమ్మిది రకాల దారపోగుల్ని పెట్టి మనం తోర పూజ చేసుకుని ఆ తోర పూజకి సంబంధించినటువంటి మంత్రంతో ఆ తోరాన్ని మనము కట్టుకుంటాం. అలా తోరం కట్టుకోవడము సర్వమంగళప్రదము, సకల శుభాలకి సాకారము. కాబట్టి తొమ్మిది సంఖ్య తొమ్మిది సంఖ్య గురించి మనం ఈ కార్యక్రమంలోనే ముందు చెప్పుకుందాము. తొమ్మిది అంకెకి ఉన్నటువంటి విశిష్టత గురించి మనం చెప్పుకోవాలి అంటే మనం ఏది చేసినప్పటికీ కూడా తొమ్మిది రోజులుగా చేస్తాం. మరి ఇప్పుడు మనకి గణేష్ నవరాత్రులు వచ్చాయి, నవరాత్రులనే అంటాము. మరి మనం ముందు శరత్కాలంలో వచ్చేటటువంటి శరన్నవరాత్రులు వస్తున్నాయి. శరన్నవరాత్రుల్ని కూడా నవరాత్రులుగానే మనం పూజిస్తూ ఉంటాము. అసలు ఈ తొమ్మిది అంకెకి అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చింది, అసలు ఈ తొమ్మిది అంకెకి సంఖ్యకి ఉన్నటువంటి తేడా ఏంటి అన్నది ఒకసారి కనుక మనం ఆలోచిస్తే అంకెల్లో అన్నిటికంటే కూడా పెద్దది తొమ్మిది అనేటటువంటి అంకె. ఇక తొమ్మిది తర్వాత అన్నీ కూడా సంఖ్యలే వస్తాయి. మరి తొమ్మిది తర్వాత ఉండేటటువంటిది సంఖ్య ఏంటి? పది. పది అంటే ఒకటి సున్నా, ఒకటి సున్నా. అలాగే ఇది ఒకటి అనేది కుడివైపుకి ఉంది కాబట్టి సున్నాకి విలువ. అదే మరి ఎడం వైపుకి వెళ్ళిపోతే అసలు ఎటువంటి విలువ ఒకటి అనే స్థానానికి ఉండదు, సున్నాకే చక్కటి ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఏంటి, ఈ తొమ్మిది రోజుల పాటు మనము భగవంతుణ్ణి ఆరాధన చేయటం ద్వారా ఇటు మన వినాయకుడు అయి ఉండొచ్చు, అమ్మవారి అయి ఉండొచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు రాత్రులలో మనము అంటే రాత్రులు అందు అంటే ఈ నవరాత్రులలో మనం ఆరాధన చేయటం వల్ల మనం పూర్ణత్వాన్ని పొందుతాము అని తెలియచేయటానికే మనం నవరాత్రులుగా ఆరాధన చేస్తూ ఉంటాము. మనకి ఇక దగ్గరలోనే అంటే భాద్రపద మాసం వచ్చేసింది, ఒక వారం రోజులు కూడా మనకి జరిగిపోయింది. ఇక వస్తోంది ఆశ్వేజ మాసము. ఈ ఆశ్వేజ మాసంలో మనందరం కూడా అమ్మవారిని ఉపాసన చేస్తాము. నవరాత్రులుగా ప్రతి స్త్రీ కూడా ఏం చేస్తుంది, దీక్ష చేసుకుంటుంది. ఒక స్త్రీలే కాదు, పురుషులు కూడా ఈ నవరాత్రులలో అమ్మవారిని ఆరాధన చేయటం మనకి ఆచారంగా వస్తూ ఉంటుంది. మరి ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారిని ఇంత విశేషంగా పూజించటం దేనికి? మిగతా మాసాల్లో కూడా మనం పూజించవచ్చు కదా, ఈ ఉపాసన ఎందుకు అంటే అసలు ఉపాసన అంటే ఏంటో మనం తెలుసుకుందాము. ఉప అంటే దగ్గరగా, ఆసన అంటే కూర్చోవటము. మనం ఎవరికి దగ్గరగా కూర్చుంటున్నాము? ఇటు మనము అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఎవరినైతే మనము పూజిద్దామనుకుంటున్నామో వారికి దగ్గరగా కూర్చుంటున్నాము. వారికి దగ్గరగా కూర్చోవాలన్నా కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం లేనిది మనకు అసలు ఆ భగవంతుడి మీద ధ్యానం చేయటం అన్నది రాదు. ఆ పరమాత్మ అయి ఉండొచ్చు, అయ్యవారు అయి ఉండొచ్చు, వారి అనుగ్రహం లేనిది అసలు మన మనసు భగవంతుడి వైపుకి వెళ్ళనే వెళ్ళదు. ఒక నాలుగు మంచి మాటలు భగవంతుడి గురించి చెప్పుకోవాలన్నా పోనీ వినాలన్నా కూడా ఆ తల్లి యొక్క కృప లేనిది మనం వినలేము. ఆవిడ యశస్విని అయి మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఎవరికైతే అమ్మవారి కృప ఉంటుందో వారే ఇలాంటి అంటే వినాలన్నా చెప్పాలన్నా అలాంటి వారికి మటుకే ఆ తల్లి ఎంచుకుంటూ ఉంటుంది. లేకపోతే మనసు పరిపరి విధాలుగా వెళ్ళి లౌకికమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి పెరిగిపోతూ ఉంటుంది. మరి ఆ తల్లి యొక్క అనుగ్రహం పొందాలని మనం శరన్నవరాత్రులలో దేవీ నవరాత్రులుగా శరన్నవరాత్రులుగా ఆ అమ్మవారిని వివిధ రకాలైనటువంటి అలంకారాలతో మనం అమ్మవారిని ఆరాధన చేస్తాము. ఇలా ఆరాధన చేసేటప్పుడు ఎవరి ఇంటి ఆనవాయితీ ప్రకారం వారు అఖండంగా దీపం పెట్టుకుంటూ ఉంటారు. లేకపోతే మామూలుగా మనము రోజు చేసుకున్నట్టే ఉపచారాలన్నీ చేసి అలా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఎలా పూజించినప్పటికీ కూడా మనకక్కడ ప్రధానమేంటి? నీ మనసు ఆ తల్లి యొక్క పాదాల చెంత ఉన్నదా అన్నదే ఇక్కడ మనము ప్రధానంగా గమనించాల్సి ఉంటుంది. మరి నవరాత్రుల్లో కూడా చాలా దీక్షగా చేసేటప్పుడు కొన్ని దీక్షా నియమాలుంటాయి. ఆ నియమాలన్నిటికీ కూడా మనం కట్టుబడి ఆ తల్లిని యొక్క ఆరాధన చెయ్యాలి. మరి ఈ శరన్నవరాత్రులలో ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులకే అంత ప్రాధాన్యత ఎందుకు? మనకి సంవత్సరంలో ఎన్నో నెలలు ఉన్నాయి, మనకి పన్నెండు నెలలున్నాయి, పన్నెండు మాసాలున్నాయి. మరి ఏ మాసానికి లేనటువంటి ప్రాధాన్యత ఈ ఆశ్వేజ మాసానికే ఎందుకు? అసలు ఆశ్వేజ మాసం అంటే ఏంటి? అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి తిథి కాబట్టి దాన్ని మనం ఆశ్వేజ మాసము అంటాము. ఒక సంవత్సర కాలాన్ని కనుక మనం తీసుకుంటే మనకు ఒక ఇరవై నాలుగు గంటలు మనకి ఒక రోజు కింద లెక్క. కానీ భగవంతుడికి ఒక సంవత్సర కాలము మనకి ఒక సంవత్సర కాలము భగవంతుడికి ఒక రోజు కింద లెక్క. కాబట్టి అశ్విని నక్షత్రం అంటే ఏంటి? మొదటి నక్షత్రము. మొదటి నక్షత్రం కాబట్టి భగవంతుడికి అంటే సంవత్సర కాలం ఒక రోజు కింద లెక్క కాబట్టి భగవంతుడికి ఇది ప్రాతకాలం అవుతుంది. ప్రాతకాలం అవుతుంది కాబట్టి మనం ఉపాసన చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాము. అందుకే ఈ ఆశ్వేజ మాసంలో వచ్చేటటువంటి శరన్నవరాత్రులకి అంత ప్రాధాన్యత. ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లిని ఆరాధించి ముక్తిని పొందాల్సిందే ప్రాతకాలంలో. పైగా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము, పొద్దున్నే ఇప్పుడు పిల్లలు చదువుకునేటప్పుడు కూడా చెప్పండి చూడండి, తెల్లవారుజామున లేచి చదువుకుంటే మనకి బుర్రకెక్కుతుందిరా, పొద్దున్నే లేచి చదవరా అని మనం పిల్లలకి చెప్తూ ఉంటాము. అంటే ఉదయం పూట తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందు నలభై నాలుగు నిమిషాల ముందు మనం కనుక ఉపాసన చేస్తే ఇంట్లో భగవంతుడి ముందు నిర్మాల్యం కూడా సూర్యోదయం పూర్వమే తీసేయాలి. సూర్యోదయానికి పూర్వంగానే మనము తులసమ్మ దగ్గర దీపారాధన చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటికి తనంత తానుగా వస్తుంది. మనం ఏమీ పిలవక్కర్లా ఆవిడ్ని. ఓహో, వీళ్ళు ఇన్ని రకాలుగా చక్కగా మనకి ధర్మం ఎలా చెప్పిందో అలా ఆచరిస్తున్నారు కాబట్టి తప్పకుండా నేను వీళ్ళింటికి రావాలని ఆ తల్లి మనం కోరుకోకుండానే తనంత తానుగా వస్తుంది. ఇది సూర్యోదయానికి సంబంధించి సూర్యోదయాని కాలానికి సంబంధించింది కాబట్టి ఈ సమయంలో మనము ఉపాసన చేస్తే తప్పకుండా ముక్తిని పొందుతాం. కాబట్టి ఈ నవరాత్రులకి అంతటి ప్రాధాన్యత ఈ ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులకి. పైగా మనం వీటిని శరన్నవరాత్రులు అని కూడా అంటాము. శరన్నవరాత్రులు అనడానికి కారణం ఏంటి? శరదృతువులో వచ్చేటటువంటి నవరాత్రులు కాబట్టి మనం వీటిని శరన్నవరాత్రులు అంటాము. మనకి శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు, మరి ఆశ్వీజ మాసం వచ్చేసరికి శరదృతువు. శ్రావణ మాసము భాద్రపద మాసంలో మనం ఆకాశాన్ని చూసినట్టయితే నల్లని మబ్బులతో నిండిపోయి ఉండి మనకి వర్షాన్ని ఇస్తుంది. అరే అలాగే శరదృతువులో చూస్తే ఆకాశమంతా కూడా చాలా నిర్మలంగా ఉండి తెల్లటి మేఘాలతో కూడుకుని ఉంటుంది. ఎందుకంటే మనకి ఇవి వర్షాకాలంలో అంటే వర్ష ఋతువులో ఏంటి, వాటిలో ఉన్నటువంటి నీటినంతా కూడా, సముద్రంలో ఉన్నటువంటి నీటినంతా కూడా ఎక్కడెక్కడి నుంచో ఈ మేఘాలన్నీ గ్రహించి ఈ శ్రావణ భాద్రపదాల్లో మనం అడగకుండానే వర్షించేసి మనకంతా కూడా సస్యశ్యామలంగా ఉండేటట్టు నేలనంతా కూడా ఆ వర్షాన్ని ఇచ్చేసినటువంటి మేఘాలు దూది పింజల్లా తెల్లగా నిర్మలంగా మారిపోతాయి. అంత నిర్మలంగా మారినటువంటి మేఘాలు కాబట్టి తెల్లగా ఉండి దూది పింజల్లా ఉంటాయి. పైగా శరత్కాలంలో ఉండేటటువంటి చంద్రుడికి పరిణతి చంద్రుడు అని కూడా పేరు. ఎందుకంటే ఆ కాలంలో ఉండేటటువంటి చంద్రుణ్ణి మనం గమనించినట్లయితే అన్ని మాసాలలో కంటే కూడా శరత్కాలంలో ఉండేటటువంటి చంద్రుడు చాలా దేదీప్యమానంగా ఉంటూ చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటారు. మనకి మూడే మూడు లోకంలో మన మనసుని ఆహ్లాదపరిచేవి అంటే ఏ వయసు వారినైనా కూడా ఆహ్లాదపరిచేవి మూడే మూడు. అవి ఒకటి చంద్రుడు. చంద్రుణ్ణి చూడండి, నిజానికి మన మనసు ఎంతో అల్లకల్లోలంగా ఉంది, ఏదో బాధ, తెలియనటువంటి బాధతో మన మనసు రగిలిపోతూ ఉందని ఉంది. బయట తిరుగుతూ ఏదో ఆలోచిస్తూ ఒక్కసారి ఆకాశంలోకి చూసామనుకోండి, ఆ పూర్ణమైనటువంటి చంద్రబింబం కనిపించగానే మన మనసు కొంత స్వాంతన పొందుతుంది. అలాగే ఏనుగు, ఏ వయసు వారైనా కూడా చాలా ఆనందపడేది ఏనుగుని చూడగానే చాలా ఆనందపడిపోతారు. అలాగే సముద్రుడు, సముద్రుడి దగ్గరికి వెళ్ళినా కూడా అంతే, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లా మారిపోయి కేరింతలు కొడుతూ సముద్రపు నీటిలో ఆడుకుంటారు. కాబట్టి మనకి లోకంలో ఈ మూడే అన్ని వయస్సుల వారిని అలరించేవి. కాబట్టి ఆ పరిణతి చంద్రుడు కాబట్టే శరత్కాలంలో ఉండేటటువంటి చంద్ర చంద్రుడు కూడా అంత నిర్మలంగా ఉంటూ అంత చక్కటి వెలుగుని మనకి ప్రసాదిస్తాడు. అందుకే ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఉపాసన చేసి తీరాల్సిందే. ఎందుకు నేను చెయ్యటమని ఊరుకోవటం కాదు, మనకి జన్మనిచ్చిందెందుకు? మానవ జన్మ ఎత్తాం. అన్ని జన్మలలోకి మానవ జన్మ చాలా గొప్పనైనటువంటిది. ఎన్నో రకాల జంతువులు ఉండొచ్చు, వారికి ఏమన్నా ఓహో ఇప్పుడు శరత్కాలం వచ్చేసింది, దేవీ నవరాత్రులు మొదలైపోయాయి, శుక్లపక్ష శుక్లపక్షంలో పాడ్యమి తిథి నుంచి దేవా దేవీ నవరాత్రులు మొదలయ్యాయి, మనం అమ్మవారిని ఉపాసన చేద్దాము, ముక్తిని పొందుదామని ఆ జంతువులకేమన్నా తెలుస్తుందా? తెలియదే. మరి మనకి మానవ జన్మ, మనకి వివేకన వివేచనా శక్తి ఉంది, ఆలోచించగలిగినటువంటి శక్తి ఉంది. కాబట్టి మనం ఏం చెయ్యాలి? ఓహో ఇది చాలా పుణ్యప్రదమైనటువంటి కాలము, కాబట్టి ఇక ఈ జీవుడు మళ్ళీ శరీరంలోకి రాకుండా ఉండాలంటే నేను తప్పకుండా ఆ తల్లిని ఉపాసన చేసి తీరాల్సిందే అంటూ మనం ఏం చెయ్యాలి? ఈ నవరాత్రులలో మనం ఆ తల్లిని ఉపాసన చెయ్యాలి. మీకు ఎలా తోస్తే అలా, ఒక అష్టోత్తరమే నేను చేయగలనమ్మా, అష్టోత్తరమే చేసుకో. నేను సహస్రం చేయగలనమ్మా, సహస్రం చేసుకో. ఒక రకంగా ఆలోచిస్తే అష్టోత్తరం ఎందుకు చేస్తాము? ఏ భగవన్మూర్తికి చూడండి నూట ఎనిమిది నామాలే ఉంటాయి. నూట ఎనిమిది నామాలే ఉండడం కారణం ఏంటి? నూట నాలుగో నూట రెండో ఉండొచ్చు కదా. నూట ఎనిమిది నామాలే ఉండడానికి కారణం అష్టోత్తరంలో మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు. ఏ మనిషి జన్మించినా ఏ జంతువు జన్మించినా ఈ ఇరవై ఏడు నక్షత్రాలలోనే జన్మించాల్సి ఉంటుంది. ప్రతి నక్షత్రానికి కూడా నాలుగు పాదాలుంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు ఎంత? నూట ఎనిమిది. కాబట్టి అన్ని నక్షత్రాలలో అన్ని పాదాలలో జన్మించిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, మన దేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ మనం అష్టోత్తరం చేస్తాము. ఇంకా ప్రేమ ఎక్కువైపోయింది, ఇంకా భక్తి భావన ఎక్కువైపోయింది, ఇంకా భగవన్మూర్తి యొక్క పాదాలు నేను పట్టి వదలలేకపోతున్నాను అనుకున్నప్పుడు సహస్రం. ఆ సహస్రం అనేటటువంటి నామాలు అనంతము. ఈ నామాలన్నీ కూడా ఎలా వచ్చాయి? ఆ అమ్మవారి యొక్క గౌణాలే నామాలుగా వచ్చాయి. మనమంటే లౌకికంగా మన పేరు, ఇప్పుడు నా పేరు JYOTHI అనుకోండి, మా అమ్మ మా నాన్నగారు నాకు నామకరణం రోజు JYOTHI అని ఒక పేరు పెట్టారు. కాబట్టి ఎవరన్నా JYOTHI అని పిలవగానే నేను పలుకుతాను. అంతేకాని వివిధ ప్రదేశాలలో వేరే వేరే పేర్లుండవు. ఇక పుట్టినప్పటి నుంచి ఈ శరీరంలో నుంచి ఈ జీవుడు వెళ్ళిపోయేంత వరకు ఈ నామంతోటే నేను పిలువబడతాను. కానీ భగవంతుడి యొక్క నామాలు అలా కాదు, వాటి గౌణాలుగా అంటే వారు చేసినటువంటి పనులు, వాటి వాటి యొక్క ప్రాశస్త్యాన్ని బట్టి ఆ అమ్మవారి యొక్క నామాలన్నీ వాళ్ళ గౌణాలను బట్టి సహస్ర నామాలుగా మనం అర్చన చేస్తూ ఉంటాము. ఒక ఉదాహరణకి చూడండి, అమ్మవారిని మనము శారదగా మనం పూజ చేస్తూ ఉంటాము. శారద అంటే శారద అంటే మనకి జ్ఞానాన్ని అనుగ్రహించేటటువంటి తల్లి. ఒక రకంగా మనకి శారదకి మరియు కామాక్షికి పెద్ద తేడా లేదు. మనకి శంకర భగవత్పాదుల వారు అమ్మవారి గురించి, సరస్వతీదేవి గురించి చెప్పేటప్పుడు శరజ్యోత్స్నాశుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రా సత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీణాహ ఫణితయః అంటూ మనకి మధురమధురమైనటువంటి మాటలు రావాలన్నా, మనకి చక్కటి జ్ఞానం కలగాలన్నా శరజ్యోత్స్నా శుద్ధాం, శరత్కాలంలో ఉండేటటువంటి చంద్రబింబం ఎలాగైతే ఉంటుందో అలాంటి ధవళ వర్ణము ఉన్నటువంటి చీర కట్టుకున్నటువంటి అంత అందంగా ఉన్నటువంటి తల్లిని కనుక మనం ఆరాధన చేస్తే తప్పకుండా మనకి అంతటి జ్ఞానం కలుగుతుందని చెప్తారు మన శంకర భగవత్పాదుల వారు. అంతటి వాక్శుద్ధి వస్తుందని చెప్తారు. మరి అలాగే మనకి మూకుడు కూడా ఏం చెప్పాడు? మూక పంచశతిలో ఆర్యాశతకం చేసేటప్పుడు కామాక్షి అమ్మవారిని ధ్యానం చేసేటప్పుడు విమలపటి, కమలకుటి, పుస్తక రుద్రాంశ హస్తశస్తపుటి అంటూ ఆ అమ్మవారిని ఎలాగైతే శంకర భగవత్పాదుల వారు ధ్యానం చేశారో అలాగే ఈ మూకుడు కూడా అలా ధ్యానం చేశాడు. మరి మూకుడు మాట్లాడారంటే ఆయన మాట్లాడలేదు, ఆయన మూగవాడు. అమ్మవారి ఆయన నోటి నుంచి మాట్లాడిచ్చింది ఆర్యాశతకంలో. నాకు మరియు ఆ సరస్వతీదేవికి పెద్దగా తేడా లేదు. ఆవిడ కూడా పుస్తకాన్ని పట్టుకుంటుంది, నేను ఒక చేతిలో పుస్తకం పట్టుకుంటాను. అలాగే ఆవిడ కూడా జపమాల పట్టుకుంటుంది, నేను జపమాల పట్టుకుంటాను. కాబట్టి ఇద్దరికీ పెద్ద తేడా లేదు అని చెబుతూ చివరిలో చివరికి బ్రహ్మగారి యొక్క శక్తిగా ఆవిడని ధ్యానం చేస్తారు. మనకి కామాక్షి అమ్మవారి గురించి విమలపతి అంటూ ధ్యానం చేసేటప్పుడు మరి బ్రహ్మగారి యొక్క శక్తి ఎవరు? సరస్వతీదేవి. బ్రహ్మగారి యొక్క శక్తి సరస్వతిగా, పరమశివుడి యొక్క శక్తి పార్వతీదేవిగా, శ్రీమన్నారాయణుని యొక్క శక్తి లక్ష్మీదేవిగా ఉంటుంది. అందుకే కదా మనకి శంకర భగవత్పాదుల వారు కూడా ఏం చెప్పారు, ఒక్క పరమశివుడు ఉంటే ఆయన ఏమీ చేయలేడమ్మా, ఆయనతో పాటు శక్తి కలిసినప్పుడే ఆయన యొక్క శక్తి బయటపడుతుందంటూ శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అని చెప్పారు. ఎప్పుడూ కూడా మనం సీతారాములై ఉండొచ్చు, లక్ష్మీనారాయణ ఉండొచ్చు, పార్వతీ పరమేశ్వరులై ఉండొచ్చు, శక్తి లేకుండా మనం ఉపాసన చెయ్యలేము. మరి రావణాసురుడు కూడా అంతే కదా, నాకు రాముడు అక్కరలేదు సీత కావాలనుకున్నాడు, అందుకని అలా చనిపోయాడు. అలాగే శూర్పణకేమనుకుంది, నాకు సీత అక్కరలేదు రాము రాముడు కావాలనుకుంది, అందుకని శూర్పణఖ అలా అయిపోయింది. మరి హనుమంతుడు ఏమనుకున్నాడు, నాకు రాముడు కావాలి సీతమ్మ కావాలనుకున్నాడు, అందుకే ఆయన భవిష్యత్ బ్రహ్మ అయ్యాడు. కాబట్టి శక్తి లేకుండా ఎప్పుడూ కూడా మనము ఉపాసన చెయ్యలేము. లక్ష్మీనారాయణ్ణి పూజించినా మనకి లక్ష్మీదేవి కావాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలంటే అమ్మ అంటూ మనం ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయే నమః అంటూ మనం లక్ష్మీదేవి అష్టోత్తరం చేయటం కాదు, ముందుగా మనం ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించాలి. ఏ స్త్రీ అయినా ఎప్పుడు సంతోషిస్తుంది? తన భర్తని గౌరవించి పూజిస్తేనే ఏ స్త్రీ అయినా సంతోషిస్తుంది. మరి ఆ తల్లి మహాపతివ్రత కాబట్టి లక్ష్మీనారాయణులని మనం పూజ చేస్తేనే ఆ తల్లి కూడా కరుణిస్తుంది. పైగా ఇద్దరినీ కలిపినటువంటి మూర్తినే మనం పూజించాలి. కానీ నాకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కావాలని ఒక విష్ణుమూర్తిని పెట్టుకోవడము, లేకపోతే నాకు అమ్మవారి యొక్క అనుగ్రహమే కావాలని ఒక అమ్మవారిని పెట్టుకోవడమో చేయకూడదు. వారి ఇద్దరి యొక్క అనుగ్రహం కావాలి అంటే శివ పార్వతులుగా ఇలా ఇద్దరూ ఉన్నటువంటి మూర్తిని పెట్టుకుని మనం పూజించాల్సి ఉంటుంది. కాబట్టి అలా పూజించేటప్పుడు అమ్మవారి దగ్గర అయ్యవారిని కూడా పెట్టాలి. ఆ తల్లి మహాపతివ్రత కాబట్టి శక్తి లేకుండా ఉపాసన చెయ్యలేము. కాబట్టి ఇలా ఉపాసన చెయ్యాలి. ఉపాసన చేసేటప్పుడు ఏ ఏ నియమాలు ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తూ ప్రతి నిత్యము కూడా లౌకికమైనటువంటి విషయాల యందు కాకుండా మనం ప్రతిదీ కూడా శ్రద్ధగా, అంటే అమ్మవారిని ఉపాసన చేసేటప్పుడు ప్రతిదీ కూడా అమ్మవారికే అర్పణ చేస్తూ ఈ నవరాత్రులలో కనుక మనం ఉపాసన చేస్తే తప్పకుండా మనము ముక్తిని పొందుతాం. పైగా ఈ తొమ్మిది రోజులు ఏంటి, మనం అమ్మవారిని వివిధ రకాలైనటువంటి అలంకారాలతో మనం పూజిస్తాము. మరి ఇన్ని రకాల అలంకారాలతో పూజించటం అవసరమా అంటే ఆదిశక్తి అయినటువంటి అమ్మవారు ఒక్కరే, కానీ మన మనసుకి మనం తృప్తిపరచుకోవడానికి మనము మనకి మాంగళ్యాన్ని ఇచ్చేటప్పుడు అమ్మవారిని సర్వమంగళాదేవతగా మనం పూజ చేస్తాము. మొన్న శ్రావణ మాసంలో అంతా కూడా మనము మంగళగౌరీ వ్రతం చేసుకున్నాం కదా. అలా మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుని ముత్తైదువుగా ఉండాలని కోరుకుంటాము. మరి ఈ నవరాత్ర నవరాత్రులలో కూడా ఇలా వివిధ రకాలైనటువంటి అలంకారాలతో అన్నపూర్ణగా, దుర్గగా ఇలా తొమ్మిది రకాల అవతారాలతో అమ్మవారిని ఉపాసన చేస్తూ ఆ అమ్మవారి యొక్క గౌణాలని నామాలుగా తలుచుకుంటూ మనము ఆ తల్లి పాదాల చెంతకి దగ్గరవుతూ ఉంటాము. అలా దగ్గరవ్వాలి అన్నా కూడా మనకి ఇప్పటికిప్పుడు ఆలోచన రమ్మంటే వస్తుందా, నేను ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఉపాసన చెయ్యాలని? మనం కూడా ఏ జన్మలోనూ కొంత పుణ్యం చేసుకుని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటే కానీ మనకి ఆ తల్లి యొక్క నామాన్ని స్మరించాలి అన్నటువంటి ఆలోచన కూడా కలగదు. అవిద్యానామంతస్థిమిరమిహిర ద్వీప నగరీ జడానాం చైతన్య స్తపక మకరంద శృతిచరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అంటూ అమ్మా నీ పాదాల మీద ఉన్నటువంటి ఒక చిన్న రేణువు నా శిరస్సు మీద పడ్డప్పటికీ కూడా నాకు జ్ఞానం కలుగుతుంది, నా మనసు నీ వైపు నీ వైపుకి నడుస్తూ ఉంటుంది అని ఆ తల్లి పాదాలు పట్టుకొని మనం ప్రతి నిత్యము కూడా ఈ నవరాత్రులలో మనం ఉపాసన చెయ్యాలి. మరి నవరాత్రులలో ఉపాసన అనడానికి ఏంటి కారణము? రాత్రి అనడానికి కారణం ఏంటి? మనకి చీకట్లో అక్కడ ఒక తాడు ఉందనుకోండి, మనం నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము. నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే మనకి అది తాడో తెలీదు, పామో తెలీదు, కానీ అలా గుడ్డిగా నడుచుకుంటూ వెళ్తాం. కాలికి మెత్తగా తగలగానే ఏంటి టక్కున ఆగిపోయి అమ్మో ఇదేమో పావేమో, మళ్ళీ కదిలితే అది లేచి కాటేస్తుందేమో అని అలా చూస్తూ ఉంటాము. అలాగే ఎప్పుడైతే ఒక చిన్న వెలుగు పడుతుందో ఓహో ఇది పాము కాదు తాడు అన్నటువంటి విషయం మనకి విశదమవుతుంది. నవరాత్రులు అనడానికి కారణం ఏంటి? ఇప్పటి వరకు నేను చీకట్లో ఉన్నాను అమ్మా, ఇప్పుడు నీ ఆరాధన చేస్తున్నాను కాబట్టి నన్ను వెలుగులోకి నువ్వే నడిపించు అని ఆ తల్లిని వేడుకుంటూ మనము నవరాత్రులలో అమ్మవారి యొక్క పూజని చేస్తూ ఉంటాము. ఈ పూజ చేసేటప్పుడు కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేయటం కాదు, మనం పెద్దల దగ్గర నుంచి కొన్ని రకాల సలహాలు సూచనలు తీసుకోవాలి. ఏ ఉపాసన అయితే మంచిది. అలాగే కొంతమందికి మంత్రోపదేశం పొందినటువంటి వారు ఉంటారు. అలా మంత్రోపదేశం పొందినటువంటి వారు చక్కగా ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా ఉంటూ నిరంతరం వారికి ఏ మంత్రమైతే ఉపదేశం ఉందో ఆ మంత్రాన్ని అనుకుంటూ ఉంటే ఆ తల్లి ఎంతో ప్రీతి చెందుతూ ఉంటుంది. ఆ మంత్రాన్ని మననం చేసేటప్పుడు లౌకికమైనటువంటి విషయాలకి తావు లేకుండా మనం చేసేటటువంటి దైనందిక కార్యక్రమాలు చేసుకుంటూనే ఇటు వంట చేస్తూ, పిల్లలకి కావలసినవన్నీ అమరుస్తూ, భర్తకి కావలసినవన్నీ కూడా అమరుస్తూ, మనం చెయ్యాల్సినటువంటివన్నీ కూడా చేస్తూనే మనం ఆ మంత్రాన్ని మనసులోనే ధ్యానం చేస్తూ మన భూమధ్య స్థానంలో సాధ్యమైనంత వరకు ఆ అమ్మవారి యొక్క మూర్తిని కదలాడేటట్టుగా మనం ధ్యానం చేయగలగాలి. ఈ తొమ్మిది రోజులు అలా మనం ఇదే మొదటి సంవత్సరం అనుకోండి, ఈ తొమ్మిది రోజులు అలా మనం అలా ధ్యానం చెయ్యటం మొదలు పెడితే వచ్చే సంవత్సరానికి తప్పకుండా ఆ అమ్మవారి యొక్క పూర్తి మూర్తిని మనం భూమధ్య స్థానంలో ఉంచుకొని ధ్యానం చేయగలిగినటువంటి స్థితికి మనం తప్పకుండా చేరుకోగలుగుతాము. మీకు ఉండాల్సిందేంటి? అది చెయ్యాలి అన్నటువంటి తపన ఉండాలి, ఆ అమ్మవారికి నేను సేవ చెయ్యాలన్నటువంటి భావన ఉండాలి. ఇది ఉండాలే కానీ తప్పకుండా మీరు ఆ పనులన్నీ కూడా చేయగలుగుతారు. ముందుగా మన మనసుకి మనం పూనికనిచ్చుకోవాలి. ఓహో నేను ఇలా చెయ్యాలి అన్నటువంటి భావనతో మనము ఆరాధన చేసుకోవాలి. మరి ఈ నవరాత్రుల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈ నవరాత్రులలో ఏ రోజు ఆ తల్లిని ఏ రకంగా అర్చన చేయాలి అన్నటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే మనం ఒక రోజు ఆ అమ్మవారిని అన్నపూర్ణగా ఆరాధన చేస్తూ ఉంటాము. అన్నపూర్ణగా ఆరాధన చేసేటప్పుడు ఆ అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీర కడతాము. ఆకుపచ్చ రంగు చీర కట్టి ఆ తల్లి మనకి బంగారు తెడ్డు పట్టుకొని మనకు అన్నీ కూడా అనుగ్రహిస్తున్నట్టుగా, బంగారు తెడ్డు పట్టుకొని మనకు అన్నీ వడ్డిస్తున్నట్టుగా మనం భావన చేస్తాము. ఒక్కసారి మనకి ఆలోచిస్తే అనిపిస్తుంది, అసలు అన్నపూర్ణ తత్వాన్ని మనము చెప్తుంటేనే ఇంత హాయిగా ఉంది, అసలు అన్నపూర్ణ తత్వాన్ని మనము ఆ తల్లి యొక్క మూర్తి యందు మనం పూర్తిగా వచ్చేటట్లు చెయ్యగలమా అనిపిస్తుంది. లౌకికంగా మనం చూస్తే ఆలోచిస్తే చూడండి, తల్లికి అసలు ఆరోగ్యం సరిగా లేకపోయినా పిల్లలకి వండి పెట్టాలి అన్నటువంటి తపనతో ఏం చేస్తుంది, ఒక అన్నము ఉట్టిపప్పు అయినా చేస్తుంది. చేసి పిల్లలకి ప్రేమగా దగ్గర నుంచొని, తనకి ఓపిక లేకపోయినా, తనకి నూట నాలుగు జ్వరం ఉండొచ్చు, కాళ్ళు చేతులు నొప్పిగా ఉండొచ్చు, అయినప్పటికీ కూడా కూర్చోలేక నుంచోలేక అలా అవస్థ పడుతూనే పిల్లలకి వడ్డిస్తుంది. వాళ్ళు తినేసి బ్రేవుమని త్రేణిస్తే ఆ తల్లి కళ్ళల్లో కనిపించేటటువంటి సంతృప్తిని మనము అసలు వర్ణించగలమా? మరి అన్నపూర్ణాదేవి కూడా అంతే. అన్నపూర్ణ అవతారం వేశామని ప్రతి ఒక్కరం తలుస్తూ ఉంటాము, ఎన్నో దేవాలయాల్లో వేస్తూ ఉంటారు. కానీ తల్లికి పిల్లలు పిల్లలకి వడ్డించిన తర్వాత, పిల్లలు తృప్తిగా భోజనం చేసిన తర్వాత ఆ తల్లి తృప్తి చెందేటటువంటి తృప్తిని, కళ్ళల్లో ప్రతిఫలించేటటువంటి తృప్తిని ఏ చిత్రకారుడు అంత చక్కగా మెలకువగా గీయగలడు చెప్పండి. కాబట్టి అన్నపూర్ణాతత్వంలో అంతటి శక్తి దాగి ఉంటుంది. ఆ అన్నపూర్ణలో ఎప్పుడూ మనం అడగగానే, అసలు అడగకుండానే ఆ తల్లి పెట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆవిడ ఎప్పుడూ కూడా తన భర్తని అనుసరిస్తూ ఉంటుంది. మరి పరమశివుడు ఏంటి, ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో ఆయనకి తెలీదు, ఏ క్షణంలో ఆయనకి ఆకలేస్తుందో తెలీదు, ఎప్పుడు పెట్టమంటే అప్పుడు పెట్టాలి. కాబట్టి ఆ తల్లి అన్నీ సిద్ధం చేసుకుని ప్రతి క్షణము కూడా ఆవిడ పరమశివుడికి వడ్డించటానికి సిద్ధంగా ఉంటుంది. అలా సిద్ధంగా ఉన్నటువంటి అమ్మవారు ఎప్పుడు భర్త పిలుస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. పొరపాటున ఒక్క క్షణం ఆలస్యమైనా కానీ అయిపోయిందండి ఇది ఒక్కటి చేసి వస్తాను అంటే పరమశివుడు ఆగేటటువంటి మనిషి కాదు. వెంటనే పక్కింటికెళ్ళి భిక్షాపాత్ర పట్టుకుని భవతి భిక్షాందేహి అంటూ ఆయన వెళ్ళిపోతాడు. కాబట్టి ఆవిడ ఎప్పుడూ కూడా భర్తని తన నీడ ఎలా అయితే అనుసరిస్తూ ఉంటుందో ఆవిడ కూడా అలా అనుసరిస్తూ ఉంటుంది. మరి పిల్లలకి కూడా అంతే కదా, భర్తకే అలా పెడుతున్నటువంటి అన్నపూర్ణ తల్లి మరి పిల్లలకేంటి అడగకుండానే పెడుతుంది. తల్లి కూడా అంతే కదా, సమయాన్ని చూసుకుని పిల్లలకి ఎప్పుడు ఆకలేస్తుందా అన్నది గ్రహించి తల్లి ఎప్పటికప్పుడు పిల్లలకి వాళ్ళ అవసరాలని గమనిస్తూ అన్ని ఏర్పాటు చేస్తూ ఉంటుంది. మరి అన్నపూర్ణ కూడా అంతే. అందుకే కాశీ క్షేత్రంలో ఆ అన్నపూర్ణామూర్తిని చూస్తుంటే నిజానికి మనకి చాలా ఆనందం కలుగుతుంది. చాలా ఆనందంగా ఆ బంగారు తెడ్డు పట్టుకొని ఉన్నటువంటి ఆ అన్నపూర్ణ తల్లిని చూస్తూ, అమ్మా మాకు ఇంత చక్కగా వడ్డిస్తూ ఉన్నాము, లౌకికంగా ప్రతిరోజు నువ్వు పెట్టేటటువంటి ఆహార పదార్థాలని తిని తిని మేము ఇంకా జీర్ణం చేసుకోలేకపోతున్నాము, ఇప్పటి వరకు తిన్నది చాలమ్మా, ఈ ఆహార పదార్థాలు ఇంకా మాకు జ్ఞానాన్ని అనుగ్రహించు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అంటూ వ్యాసుడు అందుకే శ్లోకాన్ని శ్లోకంతో ప్రార్థించాడు. అమ్మా ఇప్పటి వరకు తిన్నవి చాలు, ఎన్నో రకాలుగా మమ్మల్ని అనుగ్రహిస్తూ బంగారు తెడ్డుతో వడ్డిస్తూనే ఉన్నావు, ఇక మాకు జ్ఞానాన్ని అనుగ్రహించు తల్లి అని ఆయన స్తోత్రం చేశాడు. ఇంకా మిగతా విషయాలు మనం మళ్ళీ తెలుసుకుందామమ్మా.